Welcome to C J T V. X వేదికగా స్పందించిన ప్రధానమంత్రి ఉగ్రవాదుల ఏరివేతలో ఆపరేషన్ సింధూర్, operation mahadev కీలక పాత్ర పోషించాయని వెల్లడి. హోంమంత్రి amit shah వీటి గురించి పూర్తి వివరణ ఇచ్చారన్న modi. ఆపరేషన్ సింధూర్కు సంబంధించి కేంద్ర హోంమంత్రి amit shah లోక్సభలో చేసిన ప్రసంగంపై ప్రధానమంత్రి నరేంద్ర modi ఎక్స్ వేదికగా స్పందించారు. ఉగ్రవాదుల ఏరివేయడంలో ఆపరేషన్ సింధూర్, ఇటీవల operation mahadev కీలక పాత్ర పోషించాయని ప్రధానమంత్రి అన్నారు. వీటి గురించి హోంమంత్రి amit shah పూర్తి వివరణ ఇచ్చారని పేర్కొన్నారు. దేశ భద్రతపై భరోసా కల్పించేందుకు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న ప్రయత్నాలను ఆయన తన ప్రసంగంలో పూర్తిగా వివరించారని ఆ ట్వీట్లో పేర్కొన్నారు. ఈ మేరకు amit shah లోక్సభలో మాట్లాడిన ఒక గంట పద్నాలుగు నిమిషాల వీడియోను సామాజిక మాధ్యమాల వేదికగా పంచుకున్నారు. అంతకుముందు amit shah లోక్సభలో ప్రతిపక్షాల తీరుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దేశం అభివృద్ధి చెందకపోవడానికి పిఓకే ఉనికికి నెహ్రూనే కారణమని ఆరోపించారు. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారత సైన్యం పిఓకేను చేజిక్కించుకునే స్థానంలో ఉన్నప్పటికీ అప్పటి ప్రధానమంత్రి ఏకపక్షంగా కాల్పుల విరమణను ప్రకటించడం వల్ల ఆ అవకాశం చేజారిపోయిందని వ్యాఖ్యానించారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ కూడా నెహ్రూ చర్యలను వ్యతిరేకించారని గుర్తు చేశారు. అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామిగా ఉంటుందన్న మంత్రి టాన్సీ లెంగ్ రెండు వేల పంతొమ్మిది తర్వాత ఏపీలో వచ్చిన ప్రభుత్వం నుంచి సహకారం ఆగిపోయిందన్న మంత్రి. సీఎం chandrababu సింగపూర్ పర్యటన ఫలప్రదం కావాలని కోరిన టాన్సీ లెంగ్ ధన్యవాదాలు తెలుపుతూ సింగపూర్ భాగస్వామ్యం విలువైందని అన్న chandrababu. సీఎం chandrababu సింగపూర్ పర్యటనలో ఉండగానే ఆ దేశ మానవ వనరుల సైన్స్ అండ్ టెక్నాలజీ మంత్రి టాన్సీ లెంగ్ కీలక ప్రకటన చేశారు. వివిధ రంగాల్లో ఏపీ ప్రభుత్వంతో కలిసి పనిచేయడానికి సంసిద్ధతను వ్యక్తం చేయడం కాకుండా గత ప్రభుత్వ విధానాలను ప్రస్తావిస్తూ ఎక్స్ వేదికగా సింగపూర్ మంత్రి చేసిన ప్రకటన ఆసక్తి రేకెత్తిస్తోంది. ఏపీ అమరావతి అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామ్యంగా ఉండేందుకు సిద్ధంగా ఉందని ఆ దేశ ట్రేడ్ ఇండస్ట్రీ శాఖలో మానవ వనరులు శాస్త్ర సాంకేతిక మంత్రి టాన్సీ లెంగ్ స్పష్టం చేశారు. సీఎం chandrababuతో జరిగిన సమావేశంలో ఎక్స్ ట్విట్టర్ హ్యాండిల్లో పోస్ట్ చేసినటువంటి ఆయన ఏపీతో కలిసి పనిచేసేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా వెల్లడించారు. వ్యవసాయం, ఫుడ్ ప్రాసెసింగ్, పునరుత్పాదక ఇంధనం లాంటి రంగాలలో పెట్టుబడులు అనుకూలంగా టాన్సీ లెంగ్ పేర్కొన్నారు. భారత్లో అత్యంత వేగంగా ఎదుగుతున్న రాష్ట్రాల్లో ఒకటైన ఏపీలో ఫుడ్ ఎంపైర్, ఎవర్ ఓల్డ్ లాంటి సింగపూర్ కంపెనీలు ఇప్పటికే పెట్టుబడులు, కార్యకలాపాలు విస్తరణకు ఎదురు చూస్తున్నాయని తెలిపారు. అలాగే పోర్టులు, గ్రీన్ ఎనర్జీ, డిజిటల్ టెక్నాలజీ, నైపుణ్యాభివృద్ధి రంగాలలో పెట్టుబడులతో పాటు భాగస్వాములకు ఉన్నటువంటి అవకాశాలను chandrababuతో చర్చించినట్లుగా మంత్రి టాన్సీ లెంగ్ స్పష్టం చేశారు. మరోవైపు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో chandrababu అధికారంలో ఉన్నప్పుడు ఏపీ రాజధాని అమరావతి అభివృద్ధికి నాటి ప్రభుత్వంతో కలిసి పనిచేశామని గుర్తు చేశారు. మాస్టర్ ప్లాన్ రూపకల్పన, నిర్మాణ సహకారాన్ని అందించినట్లు తన ట్వీట్లో పేర్కొన్నారు. అమరావతిలో స్టార్టప్ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేందుకు సింగపూర్ కంపెనీలు స్విస్ ఛాలెంజ్ విధానంలో టెండర్ కూడా దక్కించుకున్నాయని గుర్తు చేశారు. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారిన తర్వాత ఈ సహకారం ఆగిపోయిందని అన్నారు. సింగపూర్ కన్సార్జియంలో కూడా అమరావతి ప్రాజెక్టు నుంచి బయటకు వచ్చేసిందని టాన్సీ లెంగ్ తన పోస్టులో పేర్కొన్నారు. మళ్ళీ ఇప్పుడు chandrababu తో సమావేశమై ఏపీ అభివృద్ధిపై చర్చించినట్లుగా ఆయన వెల్లడించారు. సీడ్ క్యాపిటల్ విషయంలో సింగపూర్ కన్సార్టియం పనిచేయకుండా ఏపీలో పట్టణాభివృద్ధి సహా వివిధ రంగాల్లో సాంకేతిక సహకారం అందించడంతో పాటు ప్రపంచ బ్యాంకు లాంటి భాగస్వాములతో కలిసి ఏపీ అభివృద్ధి ప్రణాళికల్లో కలిసి పనిచేస్తామని టాన్సీ లెంగ్ స్పష్టం చేశారు. సీఎం chandrababu మంత్రుల బృందంతో సింగపూర్లో పర్యటన ఫలవంతం కావాలని కోరుకుంటున్నట్లుగా సింగపూర్ మంత్రి తన ట్వీట్లో రాసుకొచ్చారు. ఏపీ అభివృద్ధిలో సింగపూర్ భాగస్వామ్యం విలువైనది అన్నారు సీఎం chandrababu. ఏపీలో అద్భుతమైన ప్రజా తీర్పుతో రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి సంకల్పం తీసుకువచ్చామన్నారు. స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు సాధన దిశగా అడుగులు వేస్తున్నామని ముఖ్యమంత్రి వివరించారు. వివిధ రంగాల్లో సింగపూర్ దేశ విధానాలు ఎప్పుడూ స్ఫూర్తిదాయకంగానే ఉంటాయని అన్నారు. పట్టణ గ్రామీణాభివృద్ధి లక్ష్యంగా కూటమి ప్రభుత్వం చేసుకున్న ప్రణాళికలకు సింగపూర్ తోడైతే ప్రజలు ఆశలను నెరవేర్చగలమని సీఎం chandrababu తన ట్వీట్లో ఆకాంక్షించారు. శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు బంధువుల పెళ్లి హాజరైన రామ్మోహన్ నాయుడు డాన్స్ వీడియోలు వైరల్. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు బంధువుల పెళ్లిలో తన డాన్స్తో అందరినీ అలరించారు. శ్రీకాకుళంలో రామ్మోహన్ నాయుడు బంధువుల ఇంట ఓ వివాహ కార్యక్రమం జరిగింది. ఈ వేడుకలో రామ్మోహన్ నాయుడు కూడా విచ్చేశారు. బంధుమిత్రులతో కలిసి వేదిక ఎక్కిన ఆయన ఉత్సాహంగా కాలు కదిపారు. మంచి హుషారైన పాటకు ఉత్సాహంగా డాన్స్ వేశారు. దీనికి సంబంధించిన వీడియోలు సామాజిక మాధ్యమాల్లో సందడి చేస్తున్నాయి. చిత్తూరు, తిరుపతి జిల్లాలో ఏనుగుల దాడులు. ఇటీవలే ఏనుగుల దాడిలో ఓ రైతు మృతి. నిన్న తిరుపతి శ్రీవారి మెట్ల మార్గం వద్ద ఏనుగుల సంచారం. గత కొన్నేళ్లుగా ఏనుగులు అడవి ప్రాంతాలను వదిలి జనావాసాల్లోకి ప్రవేశిస్తూ పొలాల్లో పనిచేస్తున్నటువంటి వారిపై దాడి చేసి చంపేస్తుండటం తెలిసిందే. ఏపీలో కూడా ఇలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఇటీవలే చిత్తూరు జిల్లాలో రామకృష్ణంరాజు అనే రైతు ఏనుగుల దాడిలో బలయ్యాడు. నిన్న సోమవారం కూడా తిరుపతి శ్రీవారి మెట్ల మార్గంలో పంప్ హౌస్ వద్ద ఏనుగులు కనిపించాయి. సమీపంలో పొలాలను ధ్వంసం చేశాయి. ఈ నేపథ్యంలో ఏపీ డిప్యూటీ సీఎం అటవీ శాఖ మంత్రి pawan kalyan స్పందించారు. తన శాఖ అధికారులతో ఆయన ఇవాళ సమీక్షా సమావేశం నిర్వహించారు. ఏనుగులు గుంపులు పొలాలపైకి రాకుండా వాటిని అటవీ ప్రాంతంలోనే పంపించేటువంటి చర్యలను పకడ్బందీగా చేపట్టాలని స్పష్టం చేశారు. ఏనుగుల సంచారం ఉండే ప్రాంతాల్లో ప్రజలు నిరంతరం అప్రమత్తంగా ఉండాలని, గ్రామస్తులతో వాట్సాప్ గ్రూపులు ఏర్పాటు చేసి ఏనుగుల తాకిడిపై వారికి ముందుగా సమాచారం అందించాలని pawan kalyan ఆదేశించారు. ఏనుగులు ప్రభావిత గ్రామాల్లో అటవీ శాఖ సిబ్బంది పర్యవేక్షణ ఉండాలని సూచించారు. కవి, సాహితీవేత్త, సినీ గేయ రచయిత సి నారాయణ రెడ్డి జయంతి సందర్భంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr నివాళులర్పించారు. కవితలు, పద్య కావ్యాలు, గేయ కావ్యాలు, గజళ్ళు, వ్యాసాలు, సినిమా పాటలు, రూపం ఏదైనా సీనారే కళానికి తిరుగులేదు అని ktr కొనియాడారు. కవి, సాహితీవేత్త, పరిశోధకుడు, అధ్యాపకుడు, సినీ గేయ రచయిత పాత్ర ఏదైనా సీనారే ప్రతిభకు సాటిలేదు. ప్రపంచ సాహితీ లోకానికి మన తెలంగాణ గడ్డ అందించిన ఆణిముత్యం సింగిరెడ్డి నారాయణ రెడ్డి. తన పాండిత్యంతో తెలుగు భాష అభివృద్ధికి విశేష కృషి చేసిన సీనారే తెలుగు సాహితీ వినీలాకాశంలో ఒక ధృవతార అని కొనియాడారు. తన రచనలతో తెలుగు చలనచిత్ర రంగంలో సరికొత్త బాణీని సృష్టించిన సీనారే పాటల పూదోట. జ్ఞానపీఠ్ అవార్డుతో పాటు ఎన్నో ప్రతిష్టాత్మక అవార్డులు వారిని వరించిన, రాజ్యసభ ఎంపీతో పాటు ఎన్నో గొప్ప పదవులు వారు అలంకరించిన ఇవన్నీ సీనారే సాహితీ సేవ ముందు దిగదొడిపే. నేడు సింగిరెడ్డి నారాయణ రెడ్డి జయంతి సందర్భంగా వారికి అక్షర నివాళులు అని ktr పేర్కొన్నారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిపై మరో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలిగి వెళ్లిపోయారు. మంగళవారం నాడు నాగార్జున సాగర్ డ్యాం గేట్లు ఎత్తడానికి హైదరాబాద్ బేగంపేట నుంచి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ హెలికాప్టర్లో బయలుదేరాల్సి ఉంది. షెడ్యూల్ ప్రకారం మంత్రులు కోమటిరెడ్డి, అడ్లూరి లక్ష్మణ్ ఉదయం తొమ్మిది గంటలకే బేగంపేట ఎయిర్పోర్టుకు చేరుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం పది గంటలు అయినా అక్కడికి చేరుకోలేదు. తమను ఉదయం తొమ్మిది గంటలకే రమ్మని చెప్పి పది గంటలు దాటినా ఉత్తమ్ కుమార్ రెడ్డి రాకపోవడంపై కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇంకెంతసేపు ఆగాలి అంటూ అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్దిసేపటికి ఎయిర్పోర్టుకు చేరుకున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్లూరి లక్ష్మణ్తో కలిసి నాగార్జున సాగర్ బయలుదేరి వెళ్లారు. అక్కడ సాగర్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. ఈ క్రమంలోనే మంత్రి కోమటిరెడ్డి తన రెండు ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకున్నట్లుగా సమాచారం. పూణేలోని హింజేవాడి IT పార్కులో ఓ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్న పియాష్ సోమవారం కార్యాలయానికి వచ్చి సమావేశానికి హాజరై మధ్యలోనే అస్వస్థతగా ఉందని చెప్పి సమావేశం నుంచి బయటికి వచ్చి ఆత్మహత్య చేసుకున్నారు. మహారాష్ట్రలోని పూణేలో విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి కార్యాలయం సమావేశం నుంచి మధ్యలోనే బయటకు వచ్చి భవనంపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసుల వివరాల ప్రకారం నాసిక్కు చెందిన ఇరవై మూడు ఏళ్ల పియాష్ అశోక్ కవాడే పూణేలోనే హింజేవాడి IT పార్కులో ఓ కంపెనీలో ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. రోజువారీ కార్యక్రమాల్లో భాగంగా సోమవారం ఉదయం కార్యాలయానికి వచ్చిన అతడు కంపెనీ సమావేశానికి హాజరయ్యాడు. మధ్యలో అస్వస్థతగా ఉంది అని చెప్పి సమావేశం నుండి బయటకు వచ్చాడు. ఆ తర్వాత కొద్దిసేపటికే భవనం ఏడవ అంతస్తు నుంచి దూకి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. కార్యాలయం యాజమాన్యం పోలీసులకు సమాచారం అందించింది. మృతుడి వద్ద పోలీసులకు సూసైడ్ నోట్ని గుర్తించారు. నేను జీవితంలో విఫలమయ్యాను, నన్ను క్షమించండి, మీకు కొడుకుగా ఉండేందుకు నేను అర్హుడిని కాదు అని కుటుంబ సభ్యులను ఉద్దేశించి లేఖ రాసినట్లుగా పోలీసులు వెల్లడించారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లుగా పోలీసులు తెలిపారు. వార్నర్ కి బాహుబలి కిరీటాన్ని గిఫ్ట్ గా పంపిస్తాను అన్న జక్కన్న. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా రాజమౌళి పోస్ట్. స్పెషల్ గిఫ్ట్ కోసం ఎదురు చూస్తుంటానని Warne reply. Aussies cricketer David Warner ఐపీఎల్లో సన్ రైజర్స్ తరపున ఆడి మనోళ్ళకి చాలా దగ్గరయ్యాడు. అదే సమయంలో తెలుగు సినిమా పాటలు, డైలాగ్స్, ఆయన చేసిన రీల్స్, వీడియోలతో కూడా బాగా ఆదరణ పొందాడు. ముఖ్యంగా బాహుబలి సినిమాపై ఆయన చేసిన వీడియోలు అప్పట్లో నెట్టింట వైరల్ అయ్యాయి. ఇప్పుడు ఈ స్టార్ క్రికెటర్ దర్శకుడు రాజమౌళి బాహుబలి కిరీటాన్ని గిఫ్ట్ గా పంపనున్నారు. భారతీయ సినిమాను అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లిన బాహుబలి పదేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా మేకర్స్ మరోసారి ఈ మూవీని ప్రేక్షకుల ముందుకు తీసుకొచ్చేందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. రెండు భాగాలుగా అలరించిన ఈ మూవీ ఇప్పుడు ఒకే పార్టుగా రానుంది. బాహుబలి the epic పేరుతో అక్టోబర్ ముప్పై ఒకటిన ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ సందర్భంగా వార్నర్ తాను గతంలో ధరించిన బాహుబలి కాస్ట్యూమ్ లుక్స్ ను మరోసారి తాజాగా పంచుకున్నాడు. కిరీటం ఉన్న ఫోటో బాగుందా, లేనిది నచ్చిందా అనే క్యాప్షన్ ఇచ్చాడు. దీనికి జక్కన్న రిప్లై ఇచ్చారు. హాయ్ డేవిడ్, మీరు ఇప్పుడు మహిష్మతి సామ్రాజ్యానికి నిజమైన మహారాజులా తయారవ్వండి, నేను ఈ కిరీటాన్ని పంపుతున్నాను అని అన్నారు. ఈ స్పెషల్ గిఫ్ట్ కోసం ఎదురు చూస్తుంటాను వార్నర్ రిప్లై ఇచ్చాడు. అలాగే మీరు ఈ సినిమాను ఆస్ట్రేలియాలో మరోసారి చూడండి అని బాహుబలి టీం కామెంట్ చేసింది. దీనికి వార్నర్ ఓకే అంటూ థంబ్ సింబల్ పెట్టాడు. prabhas దర్శకుడు మారుతి కాంబోలో రాజాసాబ్ హారర్ కామెడీ థ్రిల్లర్ జోనర్లో వస్తున్న మూవీ. ఈ చిత్రానికి డిసెంబర్ ఇరవై ఐదున విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే ప్రకటించిన మేకర్స్ కీలక పాత్రలో నటిస్తున్నటువంటి సంజయ్ దత్ ఈ రోజు సంజు బాబా బర్త్డే సందర్భంగా చిత్రంలోని ఆయన తాలూకు పోస్టర్ ను రిలీజ్ చేశారు. రెబల్ స్టార్ prabhas దర్శకుడు మారుతి కాంబోలో తెరకెక్కుతున్న పాన్ ఇండియా చిత్రం Raja Saab horror comedy thriller genre లో వస్తున్న ఈ మూవీ నుంచి ఇప్పటికే గ్లింప్స్ విడుదల కాగా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ చిత్రాన్ని డిసెంబర్ ఐదున విడుదల చేయనున్నట్లుగా ఇప్పటికే మేకర్స్ ప్రకటించారు. కాగా ప్రమోషన్ లో భాగంగా మేకర్స్ ఈ సినిమాలోని కీలక పాత్రలో నటిస్తున్న బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ లుక్ ఒకటి తాజాగా విడుదల చేశారు. ఈ రోజు ఆయన బర్త్డే సందర్భంగా మేకర్స్ రాజాసాబ్ నుంచి కొత్త పోస్టర్ ను విడుదల చేశారు. ఈ పోస్టర్ సినిమాపై హైప్ క్రియేట్ చేసేదిలా ఉంది. భారీగా పెరిగిన తల వెంట్రుకలు, గడ్డంతో సంజయ్ దత్ పాత్ర సినిమాకే హైలైట్ గా నిలవబోతున్నట్లుగా తాజా స్టిల్ చూస్తుంటే అర్థమవుతుంది. కాగా ఈ మూవీలో డార్లింగ్ సరసన మాళవిక మోహన్, నిధి అగర్వాల్ కథానాయకులుగా నటిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీపై టీజీ విశ్వప్రసాద్, వివేక్ కూచిభొట్ల సంయుక్తంగా నిర్మిస్తున్నారు. తమన్ సంగీతం అందిస్తున్నారు. ఇటీవల రేణుకా స్వామి హత్యపై పోస్టు పెట్టిన రమ్య, రమ్యను టార్గెట్ చేసిన దర్శన్ అభిమానులు రేణుకా స్వామినికి బదులుగా నిన్ను చంపి ఉండాల్సిందంటూ వ్యాఖ్యలు. నటి రమ్యకు హీరో దర్శన్ అభిమానుల నుంచి అత్యాచార బెదిరింపులు వస్తుండటం పట్ల ప్రముఖ నటుడు శివరాజ్ కుమార్ స్పందించారు. ఒక మహిళను ఈ విధంగా వేధించడం సరికాదని స్పష్టం చేశారు. తల్లి, అక్క, భార్య, కూతురు ఇలా మహిళను గౌరవించడం ముఖ్యం. అంతకంటే ముఖ్యంగా మహిళను కూడా ఓ వ్యక్తిగా గుర్తించాలి, గౌరవించాలి. నటి రమ్యపై సోషల్ మీడియాలో పెడుతున్న పోస్టులను నేను ఖండిస్తున్నాను. ఆమెపై ఉపయోగిస్తున్న భాష ఏమాత్రం ఆమోదయోగ్యంగా లేదు. సోషల్ మీడియా అనేది భావ వ్యక్తీకరణ కోసం ఉపయోగించాలే తప్ప ఇతరులను అసభ్యకరంగా వేధించడం సరికాదని, రమ్య నువ్వు సరైన మార్గంలోనే వెళ్తున్నావు, ఈ విషయంలో నీ పోరాటానికి మేము మద్దతుగా నిలుస్తాం, నీకు తోడుగా ఉంటాం అని శివరాజ్ కుమార్ సోషల్ మీడియాలో స్పష్టం చేశారు. కాగా దర్శన్ అభిమానులు తనను బెదిరించడం పట్ల రమ్య బెంగళూరు పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఇన్స్టాగ్రామ్ లో తనకు పంపిస్తున్న బెదిరింపు సందేశాలు, అశ్లీల పోస్టుల స్క్రీన్ షాట్లను ఆమె పోలీసులకు అందజేశారు. రేణుకా స్వామి హత్య విషయంలో ఇటీవలే రమ్య సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టారు. అప్పటి నుంచి దర్శన్ అభిమానులు ఆమెను టార్గెట్ చేశారు. రేణుకా స్వామికి బదులుగా నిన్ను చంపి ఉండాల్సిందంటూ ఆమెపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ఇది C J T V వార్తలు. రేపటి వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి C J T V. నేను మీ శ్రీనివాస్ వాలి.